ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న ఇలాంటి త్రీ డీ ఏఐ ఫొటోస్ని ఎలా క్రియేట్ చేయాలో చెప్తాను. మీ ఫోటోని అటాచ్ చేసి మీరు కూడా ఇలా ఏఐ త్రీ డీ ఫొటోస్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, ఇలా చేయాలి అంటే ముందు మీ మొబైల్లో ఉన్న క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. అండ్ సెర్చ్లో మీరు జెమినై అని అయితే సెర్చ్ చేయాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే సెర్చ్ చేస్తున్నానో అదే విధంగా సెర్చ్ చేయండి. దాని తర్వాత మీకు ఇక్కడ ఈ విధంగా వెబ్సైట్ కనిపిస్తుంది జెమినైది, దాన్ని ఓపెన్ చేసుకోండి. అండ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు కింద ప్లస్ సింబల్ ఉంటుంది ఆస్క్ జెమినై కింద, ఆ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. దాని తర్వాత అప్లోడ్ ఫైల్స్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ దాని తర్వాత ఫొటోస్ అండ్ వీడియోస్ మీద క్లిక్ చేసుకోండి. సో దాని తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ టాప్లో త్రీ లైన్స్ ఉంటాయి, అక్కడ క్లిక్ చేసి ఫొటోస్ మీ ఇమేజెస్ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, సో ఇమేజెస్ మీద క్లిక్ చేస్తే మీ ఫొటోస్ ఉన్న ఫోల్డర్స్ అన్నీ కనిపిస్తాయి. అందులో నుంచి మీరు ఏ ఫోటోనైతే యాడ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మృణాల్ ఠాకూర్ ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాను, డౌన్లోడ్ చేసుకున్నాను ఇంతకుముందే. సో దాని తర్వాత ఫోటో కిందే ఆస్క్ జెమినై అని ఉంటుంది, అక్కడ మీరు ఒక టైప్ చేయాలి. ఆ టైప్ చేయాల్సిందే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, ఆ వాట్సాప్ ఛానల్లో కూడా మీకు ఇది దొరుకుతుంది. అది ఇక్కడ పేస్ట్ చేసి కింద యారో సింబల్ మీద క్లిక్ చేయండి. సో అక్కడ యారో సింబల్ మీద క్లిక్ చేయగానే మీకు ఫోటో అనేది రెడీ అవ్వడానికి కొంత టైం తీసుకుంటుంది. సో అది మీ నెట్వర్క్ స్పీడ్ని బట్టి ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఫోటో అనేది రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫోటో అనేది రెడీ అయితే అయిపోయింది. సో చూసారా, ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యే విధంగా రెడీ అయింది కదా. సో దీన్ని మీరు డౌన్లోడ్ చేయాలంటే ఫోటో మీద క్లిక్ చేసి టాప్లో డౌన్లోడ్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఇలాంటి త్రీ డీ ఏఐ ట్రెండింగ్ ఫొటోస్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కింద గైస్, thanks for watching.